ఏదో ఫ్యాషన్ కదా. జత యజమానిని సత్కరించవలసిందిగా భోజనంలో కావాల్సినటువంటి ఖర్చులు, కూరగాయలు మొత్తం కూడా ఏర్పాటు చేసినటువంటి కటకం లచ్చయ్య గారి కుమారులు వెంకటేశ్వర గారు, కృష్ణయ్య గారి తరఫున వెంకటేశ్వర గారి కుమారుడు లచ్చయ్య గారిని ఆహ్వానిస్తున్నాము, లక్ష్మణ్ గారిని ఆహ్వానిస్తున్నాము.
హాయ్ అన్న, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
శానంపూడి మంగిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా. ఖర్చు నిమిత్తం 5,000 రూపాయల మొత్తాన్ని బహుకరించినటువంటి గ్రౌండ్ ఖర్చు నిమిత్తం 5,000 రూపాయల మొత్తాన్ని అందజేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ శానంపూడి మంగిరెడ్డి గారు ఓబులేసుపల్లి వారిని ఆహ్వానిస్తున్నాము. ఓకే.
హాయ్ అన్న, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
చంద్రబాబు ప్రభుత్వంలో బాయ్ మీది ఏంటి? ఏ బాయ్ ఈ ఏనా ఏటుకొచ్చినావు నాకు అర్థం కాలా. కళ్ళకలు తీసేవాళ్ళు కాదు, జరిగినీళ్ళు కాక మేము మడ్డ కొడుతున్నాం. వచ్చి పా.
కూర్చోండి
ప్రదర్శనకు సిద్ధముగా ఉన్నటువంటి గిత్తల జత నాలుగో జత శ్రీ రెడ్డెంకమ్మ తల్లి ఆశీస్సులతో కొమ్మనపోయిన పేరయ్య గారు, గొల్లపూడి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా దాపడి గిత్త. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చీరబోయిన కోటేశ్వరరావు గారు, పాతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్డ్ గా చెరొక గిత్త ప్రదర్శనకు సిద్ధముగా ఉన్నాయి. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానిని కూడా గౌరవంగా శాల్వాతో సత్కరించుకోవడానికి శాల్వాలు మొత్తం కూడా శ్రీ సాంబశివ సిల్క్ షోరూమ్ దుర్గి కప్పులవాయి శివసాంబశివరావు గారు, శ్రీనివాసరావు గారు దుర్గి వారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా శానంపూడి మంగిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము దుర్గి వారిని. పోటీకి సిద్ధంగా ఉన్నటువంటి జత నాలుగో జత, ఐదో జత రెడీగా ఉండాలి. TMR bulls Tumma Marreddy memorial Tumma Thomas Reddy గారు, మండాది, ఎల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
ఈ అమ్మాయి ఇది
పల్లెలో ఉండేది ఈ అబ్బాయి కదా,
ఈ కాదు, వాడు బంగారానికి వస్తుంది. ఈ తోట ఈ ఈడు వాళ్ళు పంపేసిన జత ఇద్దరు సంసారాన్ని నాశనం చేశారు. వాళ్ళ అయ్యోళ్ళ వీళ్ళ కాడికి
రెండు శాలువాలు తీసుకో, రెండు రెండు ఇద్దరు.
ఏందో ఆయన
హాయ్ అన్న, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
మీ బాగా మీరు కట్టే బండ దాకా
ఏం కాదులే.
ఇట్రా ఇట్రా ఒరే ఇట్రా రా, పని కాదు రా.
జత యజమానిని మంగి శానపూడి మంగిరెడ్డి గారు, అదేవిధంగా మల్లె వెంకటేశ్వర గారు.
ఇదిగోండి.
ఓకే, అబ్బో విక్టర్.
వీడియోలో పోతా ఓటేసినావురా నువ్వు. ఓటేస్తే కూడా ఓటేస్తే రెండేళ్ళు చూపుతుండు.
బహుమతి దాతలు ఎవరైనా ఉంటే క్రీడా ప్రాంగణంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. సాయిరెడ్డి కుమారులు సూరి క్రీడా ప్రాంగణంలోకి రావాలి. అవును, రెడ్డి సాయి కుమారులు సూరి రాము దొరికేవారు 5,000 రూపాయలు మొత్తం ఖర్చు నిమిత్తం అందజేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం. సూరి వచ్చారు. అదేవిధంగా కందుకూరు శ్రీనివాసరావు గారు మాజీ సర్పంచ్ గారిని ఆహ్వానిస్తున్నాం. జాగ్రత్త.
తిరుగు కాదని చెప్పింది ఊరి కోటపడికి.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
తిప్పుతుందేరా అదే.
కూలింగ్ ఎక్కువ ఉన్నాయి.
దాడిది కూడా ఇటు చేస్తే మరి తోలేవాడు బ్యాలెన్స్ అది అలవాటు, ప్రాక్టీస్ చేపిస్తే.
వేదా స్వీట్స్ వారు స్టాల్ ఏర్పాటు చేశారని అందరూ కూడా దాహం తీర్చుకోవటానికి, ఎవరైనా దాహమైనటువంటి వారందరూ కూడా వెళ్ళి దాహం తీర్చుకోవచ్చు. వేదా స్వీట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మంచి నాణ్యమైన పత్తి విత్తనాలు అందిస్తున్నటువంటి వేదా ధర్మచరణ్ తులసి.
ఓడిపోతే రెండోది పోయినట్టే ఇంకా.
ఆహా!
నమ్మలేము కాసేపు. మనిషిని చూస్తుంది చూడు, వెనక కర్రను చూస్తుంది నిలబడింది.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 40 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలి.
రేకుది మా రోడ్డు చూస్తుంది, పక్కనే మనిషి చూస్తుంది వెనక తొట్లు అని. అట్నే అది కూడా అది కాబట్టి కూడా చూస్తుంది వాడికి. మూడో కాడి ఫస్ట్ వెనకే పడుతుంది, తర్వాత ముందుకు రాదా. 3 రౌండ్ల దాకా వెనకనే ఉండింది అది. నా మూడో కాడి అవి ఒక్కొక్కటి ముందు ఎగుద్ది, ఒక్కొక్కటి నిరకాలకు లాగుద్ది, నిలకడగా లాగడం కావాలా. లైన్ పడ్డాయి.
బాబాయ్
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కొమ్మనబోయిన పేరయ్య గారు, గొల్లపూడి గ్రామం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా, బాపడి గిత్త. కుడివైపు ఉన్నటువంటి గిత్త చీరబోయిన కోటేశ్వరరావు గారు, పాతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడో కాడి కూడా ఆడికి పోయి వాళ్ళకి ఛాన్స్ మూడో కాడి కూడా ఆడికి పోయి వెనక్కి తిరిగింది, పడుద్దు అన్నట్టు వచ్చింది. తర్వాత లేవాల మళ్ళీ లాస్ట్లో 2 రౌండ్లు ఉండగా మూడో కాడి కూడా లేకపోతే
బాబాయ్
నేను
ఆడుకోద్ది ఇటు బాబాయ్.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కొమ్మనబోయిన పేరయ్య గారు, గొల్లపూడి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. చీరబోయిన కోటేశ్వరరావు గారు, పాతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శన ఉన్నాయి. ఆహా,
వాళ్ళ ఇంటి ముందు కూడా
నాలుగో జత పోటీలో ఉన్న ఐదో జత వారు బయలుదేరి రావాలి. TMR bulls Tumma Marreddy memorial Tumma Thomas Reddy గారు, మండాది, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రౌండ్ పోద్ది.
7 minutes
నాలుగు కాడి కూడా ఒకసారి మిస్ అయింది, రెండోసారి కూడా కొంచెం తగ్గింది. నాలుగు కాడి కూడా గొంతు తగిలికుండా రెండు బార్లు ముందుకు వచ్చింది. రెండోసారి కొద్దిగా కదిలిపోయి ఆపింది.
ఆహా కేకా. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కొమ్మనబోయిన పేరయ్య గారు, గొల్లపూడి గ్రామం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా, దాపడగిత్త. కుడివైపు ఉన్నటువంటి మైలగిత్త. చీరబోయిన కోటేశ్వరరావు గారు, పాత మాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా, ఐదో జత వారు బయలుదేరి రావాలి. ఆరో జత రెడీగా ఉండాలి. కావ్య నంది బ్రీడింగ్ బుల్స్ అంటే నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. TMR bulls Tumma Marreddy memorial Tumma Thomas Reddy గారు, మండాది, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదో జత బయలుదేరి రావాలి. ఆరో జత రెడీగా ఉండాలి. పూర్తిగా టచ్ అవ్వాలి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కొమ్మనబోయిన పేరయ్య గారు, గొల్లపూడి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. చీరబోయిన కోటేశ్వరరావు గారు, పాత మాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కొమ్మనబోయిన పేరయ్య గారు, గొల్లపూడి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. చీరబోయిన కోటేశ్వరరావు గారు, పాతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. 5 నిమిషములున్నది సమయం. 5 నిమిషములున్నది. ఐదో జత తీసుకురావాలి. ఐదో జత బయలుదేరి రావాలి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో జత రావాలి. ఐదో జత త్వరగా తీసుకురావాలి. 4 నిమిషములున్నది. ఆహా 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 కేకాహా
ఆపుకట్టు ఆపుకట్టు వదులుగా.
ఆహా. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 3 నిమిషములు మాత్రమే ఉన్నది. ఐదో జత బయలుదేరి రావాలి. Tumma Marreddy memorial TMR bulls Tumma Thomas Reddy గారు మండాది, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా వారు తీసుకురావాలి. మండాది వారి జత రావాలి. ఐదో జత తీసుకురావాలి. ఒక చేతితో 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 2 నిమిషములు మాత్రమే ఉన్నది. ఆహా ఆహా.
వదులు వదులు వదులు.
రావాలి, ఐదో జత తీసుకురావాలి. ఆహా,
లేపింది.
ఒక్క నిమిషం ఉన్నది. 14 రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా
దీని మీద దోచాను, గిర్ర దోచాను చూడు. ఇంకా
2 నిమిషముల 31 సెకండ్ వెనుకంజలో ఉన్నాయి.
చివరి దోచాను, ఇంకా చివరి దోచాను ఇంకా లాస్ట్.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మీకు సమయము పూర్తయినది.
ఒక్క అట్ట కదిలిచ్చినా కానీ పోయాడు. ఇంకా లేదు,
రావాలి, ట్రాక్టర్ రావాలి. కటకం పిచ్చయ్య గారి ట్రాక్టర్ వచ్చి బండన పాయింట్లు ఏర్పాటు చేయాలి.
కదిలిచ్చినా కానీ వెనకొచ్చేవాడు కొద్దిగా కదిలిచ్చి మళ్ళీ తీయాలనే అన్నదే ఉన్నది.
శ్రీ రెడ్డెంకమ్మ తల్లి ఆశీస్సులతో కొమ్మనబోయిన పేరయ్య గారు, గొల్లపూడి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చీరబోయిన కోటేశ్వరరావు గారు, పాతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా కంబైండ్ జత లాగిన దూరము 3750 అడుగులు. 3750 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత, ఐదో జత రావాలి.
ఆ రోజు ఉంది.